Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో లాంగ్ రీడ్ ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అంటే, మీ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారా, మీ పర్సన్ మిమ్మల్ని సో గమనిస్తూ ఉన్నారా అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది. సో ఈరోజు చూద్దాం. సో మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారా? సో మనం ఏం చేస్తూ ఉన్నాం, ఎలా మాట్లాడుతూ ఉన్నాం, సో ఇవన్నీ కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మనల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మన నుంచి కొన్ని మోటివేషన్ వర్డ్స్, మన నుంచి పాజిటివ్, మన నుంచి ఒక హోప్, ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉంటారు మన పర్సన్. సో ఖచ్చితంగా సో మనల్ని అబ్జర్వ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు, ఏ విషయాలను అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం యూనివర్స్ని అడుగుదాం. యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో చూద్దామండి. సో మీ పర్సన్ లేదు మీ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారు అనే దానికి సంబంధించి సో యూనివర్స్ అయితే ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. యాజ్ యూజువల్ మనం అయితే 10 కార్డ్స్ తెద్దామంటే 10 కార్డ్స్లో మనకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండబోతుందో చూద్దాం. ఓకే, సో యూనివర్స్ ఏం చెప్తుంది, మీ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారా, గమనిస్తుంటే ఎలాంటి విషయాలను గమనిస్తూ ఉన్నారు, ఏం ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు. ఓకే, సో ఇవన్నీ కూడా చూద్దామండి లాంగ్ రీడ్లో అయితే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే చాలా లాంగ్ కంటెంట్స్, లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ మీద. సో మనమైతే లాంగ్ రీడ్స్ చేస్తూ ఉన్నాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే, సో చూద్దాం, 10 కార్డ్స్ తీద్దాం. సో మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారా అనే దానికి సంబంధించి సో యూనివర్స్ అయితే మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. Okay friends, and 1 and 2 and 3 and 4 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay friends, so మనమైతే రీడ్ అయితే స్టార్ట్ చేద్దాం. యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తూ ఉంది. సో యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి, చాలా ఛాలెంజెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో చాలా క్విక్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో మీ లైఫ్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి సో చాలా బర్డన్స్, రెస్పాన్సిబిలిటీస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదంటే మీకు సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ తోటి చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేసుకుంటూ చాలా స్పీడ్గా సో ముందుకెళ్తూ ఉన్నారు. సో లైఫ్కి సంబంధించినటువంటి ఒక గోల్ తోటి మీరు వెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా కొంతవరకు మీరు ఏ విధంగా వర్క్ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తూ ఉన్నారు, లైఫ్ గురించి ఎలాంటి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, సో ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి గోల్స్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు, సో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి, వచ్చినటువంటి చేంజెస్ని మీరు ఎలా తట్టుకుంటూ ముందుకెళ్ళగలుగుతున్నారు, ఒక ఎలాంటి హోప్ని మీ పర్సన్కి ఇవ్వగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఏదైనా సరే మళ్ళీ పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా సో ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. అన్ని విషయాలు మనతోటి షేర్ చేసుకోకపోవచ్చు, అన్ని విషయాలు మనకి చెప్పకపోవచ్చు. బట్ మనలో ఉండేటువంటి ఏ విషయాలను అబ్జర్వ్ చేస్తూ ఉన్నారంటే యూనివర్స్ చెప్తూ ఉంది ఫలానా విషయాలు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే అబ్జర్వ్ చేయడానికి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల్ని ఖచ్చితంగా మీ పర్సన్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. సో మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ ఎలా ఎఫెక్ట్ చూపించబోతూ ఉన్నాయి, ఫ్యూచర్కి సంబంధించి ఏం డెసిషన్స్ తీసుకోబోతూ ఉన్నారు, అవి ఎలా ఫ్యూచర్కి సంబంధించి ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మీరు ఎలా డిస్కస్ చేస్తున్నారు, మీ పర్సన్ తోటి ఏ విషయాలను షేర్ చేసుకుంటూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు మిమ్మల్ని. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు, కొన్ని విషయాలు మీకు చెప్పలేకపోవచ్చు, గమనించినటువంటి విషయాలు కూడా కొన్ని షేర్ చేసుకోలేకపోవచ్చు, కొన్ని విషయాలు మీతోటి షేర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వాటి గమనిస్తూ ఉంటారు. సో జనరల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా సో ఎవరైనా సరే సొసైటీలో ఉండేటువంటి పర్సన్స్ ఎవరైనా సరే మన యాక్షన్స్ని ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో వాటి వల్ల సో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవ్వచ్చు, లేదు గ్యాప్ అరైజ్ అయినటువంటి గ్యాప్ రెడ్యూస్ అయ్యి తిరిగి రీయూనియన్ అవ్వచ్చు. అది మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా మన పర్సన్ అయినా లేదు ఫ్రెండ్స్ అయినా సరే ఆ గ్యాప్ రెడ్యూస్ అయ్యి తిరిగి మళ్ళీ రీయూనియన్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా జనరల్గా జరుగుతూ ఉంటాయండి. బట్ మీ పర్సన్ మాత్రం అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ మాత్రం గమనిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే తిరిగి రీయూనియన్ అయినప్పుడు కానీ, లేదంటే మీతోటి లైఫ్ లీడ్ చేసేటప్పుడు కానీ, సో ఇవన్నీ కూడా మీరు ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారో, ఎలా ఏ ఏ విధంగా అయితే మీరు ముందుకెళ్తూ ఉన్నారో లైఫ్లో, సో ఇవన్నీ కూడా లైఫ్తో మీతో పాటు జర్నీ చేసేటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడానికి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చేంజ్ రావాలని అయితే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారండి ముఖ్యంగా. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి, మీ లైఫ్లో మీరు సెటిల్ అవ్వాలి, మంచిగా మీరు ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా అయితే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. ఒక గ్రోత్ ఉండాలి అని చెప్పేసి ముఖ్యంగా లైఫ్కి సంబంధించి సో ఒక గ్రోత్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారండి. సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఈ రీడింగ్స్లో ఏ పాయింట్స్ అయితే చెప్పుకుంటూ ఉన్నామో మీ పర్సన్ ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎలా మీరు లైఫ్లో ముందుకెళ్తూ ఉన్నారు, ఏ స్టెప్స్ తీసుకుంటున్నారు, ఆ స్టెప్స్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఏ డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఎంత త్వరగా తీసుకుంటున్నారు డెసిషన్స్ అన్నీ కూడా. సో ఖచ్చితంగా మీ గోల్స్ ఏమున్నాయి, ఆ గోల్స్ని మీరు ఎలా రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని విషయాల్ని సో ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు, కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నారు, కొన్ని విషయాలు షేర్ చేసుకోలేకపోతున్నారు. సో చూద్దామండి నెక్స్ట్ రీడింగ్లో మనకి ఎలా ఉంటుంది, యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తుందని చెప్పేసి చూద్దాం.
ముఖ్యంగా మీ పర్సన్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. సో ఏదైతే మీరు థింక్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే ఆపర్చునిటీస్ కావాలని కోరుకుంటూ ఉన్నారో, లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్, మీ లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్ ఏమున్నాయి, మీరు వాటిని ఎలా అచీవ్ చేయగలరు, ఖచ్చితంగా యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. సో 100% కూడా మీరు లైఫ్లో సెటిల్ అవ్వడానికి మంచి ఆపర్చునిటీస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ అయితే మీ దగ్గర నుంచి. మీరు ఎలా లైఫ్ గోల్స్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు, వాటిని అచీవ్ చేయడానికి మీరు ఎలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, సో ఇవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో మీకు కావాల్సినటువంటి మోటివేషన్ ఇస్తూ ఉన్నారు, కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి అయితే సో ఖచ్చితంగా సపోర్ట్ ఉండేటువంటి అవకాశం అయితే 100% ఉంది. సో ముఖ్యంగా మనం ప్రీవియస్గా కూడా సో 12 రాశులకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాడు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సంబంధించింది అయితే సో అన్ని రంగాల్లో కూడా ముందుండటానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవటం అయితే జరిగింది. సో అదేవిధంగా ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో, సో ఆ అబ్జర్వ్ చేసేటువంటి విషయాలు ఇవి కూడా మీ ఏ ఏ సెక్టార్లో మీరు ముందుకెళ్తూ ఉన్నారు, ఎలా మీరు ముందుకెళ్తూ ఉన్నారు, మీ జాబ్ యొక్క సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, సో జాబు నెక్స్ట్ ఎలా గ్రోత్ ఎలా ఉండబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. అప్ అండ్ డౌన్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. లైఫ్లో వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు ఎలాంటి చాయిసెస్ని తీసుకుంటూ ఉన్నారు, ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఎలాంటి ఆపర్చునిటీస్ని మీరు సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు ఏదో అడ్వైజ్ ఇవ్వాలి, ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఒక మంచి అడ్వైజ్ ఇవ్వాలి అని చెప్పేసి తాపత్రయపడుతున్నారు. సో మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు, పలానా అడ్వైజ్ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పాలి అని చెప్పేసి తాపత్రయపడుతున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నటువంటి విషయాలు. సో మీరు ఏదన్నా ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని గమనిస్తూ ఉన్నారు. మీకు వచ్చేటువంటి సక్సెస్ని ఏ విధంగా అయితే సో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీ పర్సన్ అందులో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, ప్రాబ్లమ్స్లో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ యొక్క సక్సెస్లో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇంకా ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వచ్చి గ్యాప్ కానీ వచ్చి ఉంటే ఖచ్చితంగా రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు, రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా లైఫ్కి సంబంధించినటువంటి ఒక గోల్స్ తోటి మీరు ఏదైతే సెట్ చేసుకుంటున్నారో, ఒక గోల్స్ తోటి ముందుకు ఎలా అయితే వెళ్తూ ఉన్నారో అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. సో మీ వ్యక్తి మిమ్మల్ని ఎలా గమనిస్తున్నారు, సో అంటే మనం యూనివర్స్కి సంబంధించి యూనివర్స్ ఈ పాయింట్స్ అన్నీ కూడా చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ ఎలా ఉండబోతుందండి. ముఖ్యంగా అండి మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో సో దాన్ని చాలా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఏ విధంగా లీడ్ చేస్తూ ఉన్నారు, ఆ రెస్పాన్సిబిలిటీస్తో మీరు ఎలా ముందుకెళ్తూ ఉన్నారు, ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, జాబ్కి సంబంధించినటువంటి ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మీరు ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ని మీరు లీడ్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా ముఖ్యంగా ఏవైతే మీరు డ్యూటీస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఆ హార్డ్ వర్క్ని సో ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు.
అందులో కూడా షేర్ చేసుకోవాలి, హార్డ్ వర్క్లో కూడా షేర్ చేసుకోవాలి, మీకు ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఫ్రెండ్స్ కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, మీ పర్సన్ కానివ్వచ్చు, సో చాలా మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి రెడీ అవుతూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. సో బట్ ఆ అడ్వైజెస్ని ఫాలో అయినా అవ్వకపోయినా అడ్వైజెస్ ఇవ్వటానికైతే వాళ్ళు సో ఖచ్చితంగా ముందు ఉంటున్నారు. అడ్వైజెస్ ఇవ్వటానికి ఇలా చేయండి, ఇలా వర్క్ చేయండి, ఇలా చేసుకుంటే లైఫ్ బాగుంటుంది, ఇలా కెరియర్లో మనం ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి సో అలాంటి అడ్వైజెస్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు, అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా అరైజ్ అవుతూ ఉన్నాయి మీకు కానీ మీ పర్సన్కి కానీ. సో కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా సో కొన్ని ప్లానింగ్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. సో ఎలా అయినా సరే కమ్యూనికేట్ అవ్వాలి, సో మంచి అడ్వైజెస్ ఇవ్వాలి అని చెప్పేసి సో ఆ విధమైనటువంటి ఆలోచనలతో అయితే ఉన్నారండి. ఖచ్చితంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో హార్డ్ వర్క్ని, సో ఛాలెంజ్ఫుల్ లైఫ్ ఏదైతే ఉందో, ఏదైతే మీరు రెస్పాన్సిబిలిటీస్ని మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో ఆ రెస్పాన్సిబిలిటీస్ని కానీ, సో ఇవన్నీ కూడా మీ వ్యక్తి మిమ్మల్ని సో గమనిస్తున్నారంటే సో ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. మీ వే ఆఫ్ మూమెంట్ని కానివ్వచ్చు, సో మీరు ఎలా వర్క్ చేస్తూ ఉన్నారు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఎలా మాట్లాడుతూ ఉన్నారు, సో ఇవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క వర్క్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని సో గమనిస్తూ ఉన్నారు. మీరు ఎలా లైఫ్ని ఎలా సెట్ చేసుకుంటున్నారు, లైఫ్లో ఎలా ముందుకెళ్తున్నారు అనే దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా వీటికి సంబంధించి సో ఒక నిర్ణయం తీసుకోవాలి, సో ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక మంచి లైఫ్కి సంబంధించినటువంటి ఒక డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి సో ఆ విధమైనటువంటి ఆలోచనలతో అయితే ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక ప్యాషనబుల్గా ముందుకెళ్తూ ఉన్నారండి. ఆ ప్యాషనబుల్గా ముందుకెళ్ళటానికి కూడా ఖచ్చితంగా మీ యొక్క పర్సన్ అయితే, మీ యొక్క వ్యక్తి అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో అండి, కొన్ని కొన్ని సందర్భాల్లో నెగిటివ్ థాట్స్ అనేవి అరేజ్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అబ్జర్వ్ చేసినప్పుడు సో కొన్ని కొన్ని సందర్భాల్లో నెగిటివ్, అది రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, అంటే ఎక్కువ టైం మీరు ఫ్యామిలీకి అలాట్ చేయొచ్చు, లేదు ఎక్కువ టైం ఫ్రెండ్స్కి అలాట్ చేయొచ్చు, లేదు ఎక్కువ టైం మీ యొక్క జాబ్ ఏదైతే ఉందో జాబ్కి అలాట్ చేయొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో జనరల్గా కొన్ని నెగిటివ్ థాట్స్ రావటం అనేది జరుగుతుంది. సో అంటే నాకు టైం అలాట్ చేయట్లేదు అని చెప్పేసి ఇలాంటి థాట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని మీ పర్సన్ అబ్జర్వ్ చేసినప్పుడు ఇలా ఫీల్ అవటానికి కూడా ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో కొంత నెగిటివ్ థాట్ అంటే టైం నాకు స్పెండ్ చేయట్లేదు ఎక్కువగా, సో వర్క్ లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ అనో రెస్పాన్సిబిలిటీస్ అనో, సో ఇలా కొంతవరకు టైం అనేది స్పెండ్ చేస్తున్నారని చెప్పేసి అలా కొంతవరకు నెగిటివ్ థాట్స్ తోటి ఫీల్ అవటానికి కానీ, అందులోంచి కొంతవరకు బాధపడటానికి కానీ, కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలనున్న షేర్ చేసుకోలేని సిచ్యువేషన్ అనేది రావటం కానివ్వచ్చు, ఇవన్నీ కూడా సో జనరల్గా జరగడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు ఆన్సర్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో మీ పర్సన్ అయితే కోరుకునేది, సో మీలో అబ్జర్వ్ చేసేది ఏదైతే పాజిటివ్ మైండ్ ఉందో, ఏదైతే మీరు షేర్ చేసుకునేటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా 100% కూడా అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ వ్యక్తి ఏదైతే ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో మీలో, సో ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక పాజిటివ్ వేవ్ అయితే ఉండబోతూ ఉంది. పాజిటివ్గానే తీసుకుంటూ ఉన్నారు, ఎక్కడ నెగిటివ్ తీసుకోవట్లేదు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో మాత్రమే కొంత నెగిటివ్ థాట్స్కి ఛాన్స్ ఉంది, కానీ సో రిమైనింగ్ అంతా కూడా పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ కానీ, మీ యొక్క ఇన్నర్ ఫీలింగ్స్ని కానీ, సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క వే ఆఫ్ మూమెంట్ కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ గురించి అయితే పాజిటివ్ వేవ్ అయితే ఉంది, ఒక మంచి పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉన్నారు. సో సర్ప్రైజెస్ కూడా ఉండబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఒక మంచి సర్ప్రైజెస్ కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉండబోతూ ఉంది, సపోర్ట్ ఉండబోతుంది. ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి మీ పర్సన్ దగ్గర నుంచి సో ఒక మంచి సపోర్ట్ అయితే మీకు ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా రీయూనియన్ మనం ఇందాక రీడింగ్లో కూడా చెప్పాం. రీయూనియన్ కూడా పాసిబుల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా రీయూనియన్ ఉండబోతుంది. మళ్ళీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో సో ఆ హ్యాపీ మెమరీస్ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. సో మీ వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ హ్యాపీ డేస్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యాపీ డేస్ని కోరుకుంటూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ రావాలి, ఆ హ్యాపీ మూమెంట్స్ని తిరిగి మళ్ళీ ఇంతకుముందు ఏ విధంగా అయితే మనం మూవ్ ఆన్ అయ్యామో అలా మూవ్ ఆన్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఇవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్రెండ్స్ కానీ మీరు ఎలా ఎంత టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు, ఫ్రెండ్స్ తోటి ఎలా మూవ్ అవుతూ ఉన్నారు, ఇవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో జనరల్గా థింకింగ్ ఉంటుంది నాతోటి ఎక్కువ టైం స్పెండ్ చేయాలని చెప్పేసి. సో ఖచ్చితంగా మీ పర్సన్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఆ వే ఆఫ్ థింకింగ్ అనేది జనరల్గా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో కొంతవరకు నెగిటివ్ థాట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో బిజినెస్కి సంబంధించి కానీ, ఫ్యూచర్కి సంబంధించి కానీ, ఒక సెక్యూరిటీ కోసం, ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఈ హార్డ్ వర్క్ని వాళ్ళు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో, ముఖ్యంగా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు మీ బిజినెస్కి చేసేటువంటి హార్డ్ వర్క్ కానీ, సో బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలనేటువంటి ఆ థాట్ ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో దాన్ని కానీ, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా మీ యొక్క డిసిప్లిన్ని, మీ యొక్క వే ఆఫ్ బిహేవియర్ని కూడా చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఇవన్నీ కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, ఒక పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారు. షేర్ చేసుకునేటువంటి సిచ్యువేషన్ అనేది కొన్ని సందర్భాల్లో వస్తుంది, సో కొన్ని సందర్భాల్లో రావట్లేదు. వచ్చినటువంటి సందర్భాల్లో కొన్ని విషయాలు మీతోటి షేర్ చేసుకోవడం అనేది జనరల్గా జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ చూద్దామండి. సో క్రియేటివిటీగా థాట్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. ఇది మంచి ప్లానింగ్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది మీ లైఫ్కి సంబంధించి. తిరిగి రీయూనియన్ అవడానికి, మీ పర్సన్ తోటి రీయూనియన్ అవడానికి. సో ఏదైనా చిన్న చిన్న గ్యాప్స్ ఏమన్నా ఉన్నా ఆ గ్యాప్స్ మొత్తం రెడ్యూస్ అయ్యి తిరిగి రీయూనియన్ అవడానికి కూడా మంచి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా చాలా ప్లానింగ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, చాలా హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి హోప్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది మీ పర్సన్కి ప్లస్ అవబోతూ ఉంది. మీరు ఇచ్చేటువంటి హోప్ మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి హోప్ తోటి సో మీ పర్సన్ కూడా ఒక స్టెప్ ముందుకేయటానికి, తను కూడా ఒక మంచి కెరియర్లో సెటిల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఇందాక మనం చెప్పామండి, చాలా ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఆ ముందుకెళ్ళేటువంటి క్రమంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు మీకు మీ పర్సన్కి. సో ఇలాంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఎప్పుడైతే వచ్చినాయో అక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రావచ్చు. బట్ అలా ఎప్పుడు వచ్చినా సరే కమ్యూనికేషన్ గ్యాప్కి సంబంధించి సో మీరు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ని రెడ్యూస్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, వచ్చేటువంటి ఛాలెంజెస్ని మీరు ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక గ్రేట్ పర్సన్ లాగా ట్రీట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఎప్పుడైతే మనం ఒక హోప్ తోటి ముందుకెళ్తూ ఉంటామో సో కొంతవరకు ఛాన్సెస్ పాజిటివ్గా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు, కొంత యాంగ్జైటీగా మనం ఫీల్ అవ్వచ్చు. ఫ్యూచర్కి సంబంధించి ముఖ్యంగా ప్లాన్స్ తయారు చేసుకునేటప్పుడు కూడా సో కొంత పాజిటివ్ ఉండొచ్చు, కొంత నెగిటివ్ ఉండొచ్చు. అందులో నుంచి కొంత యాంగ్జైటీ ఫీల్ అవుతాం ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉంటుంది, సో పాజిటివ్గా ఉంటుందా ఉండదా, మనం ఎలా స్టెప్ ముందుకేయాలి, సో మన పర్సన్ మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, సో ఖచ్చితంగా మనం ఒక హోప్ ఇవ్వాలి అనేటువంటి ఆ టెన్షన్లో కొంతవరకు మనం యాంగ్జైటీగా ఫీల్ అవటం, కొంతవరకు మనం ఆ ఓవర్ థింకింగ్ చేయటం, సో ఇవన్నీ కూడా జనరల్గా ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చాలా కూల్గా ఉండండి, సో అంతా మీకు మంచి జరుగుతుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఏదైతే మీ మనసులో కోరిక ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ రావడానికి, డిసగ్రిమెంట్స్ రావడానికి, ఒపీనియన్ గ్యాప్స్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మీరు చేసేటువంటి ప్రతి ఒక్క యాక్టివిటీని కూడా చూస్తూ ఉన్నారు. సో కొన్ని సందర్భాల్లో అది ప్లస్గా, అది పాజిటివ్గా రిసీవ్ చేసుకోవచ్చు, కొన్ని సందర్భాల్లో మైనస్గా రిసీవ్ చేసుకోవచ్చు, నెగిటివ్గా రిసీవ్ చేసుకోవచ్చు. సో అది కూడా ఇందాక మనం చెప్పామండి, మీరు ఎక్కువ టైం ఫ్యామిలీకి స్పెండ్ చేయటము, ఎక్కువ టైం జాబ్కి స్పెండ్ చేయటము, సో ఇలా చేయటం వల్ల కొంతవరకు ఎవరైతే మిమ్మల్ని అబ్జర్వ్ చేసేటువంటి మీ పర్సన్ ఉన్నారో సో ఆ పర్సన్ కొంతవరకు నెగిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్, అంటే నా కోసం టైం స్పెండ్ చేయట్లేదు సో అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి కొంతవరకు నెగిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నారు, మీరు లీడ్ చేస్తున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్, జాబ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. బట్ అర్థం చేసుకుంటారు, కొంత టైం పడుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఈలోపు చిన్న చిన్న గ్యాప్ మనం ఇందాక ఏదైతే చెప్పుకున్నామో ఆ గ్యాప్ అనేది చిన్న డిసగ్రిమెంట్స్ కానీ కాన్ఫ్లిక్ట్స్ కానీ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ మీరు ఒక స్టెప్ ముందుకేస్తున్నారు, మీ యొక్క ఇంటెలిజెన్స్ తోటి, మీ యొక్క తెలివితేటలతోటి సో ఏవైతే ఆ గ్యాప్ అరైజ్ అవుతూ ఉందో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవుతూ ఉన్నాయో, ఏదైతే డిసగ్రిమెంట్స్ అరైజ్ అవుతూ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి మీరు వేసేటువంటి ప్లాన్స్ అని సో 100% కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. యూనివర్స్ ఆల్ the best కూడా చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఒక విన్నింగ్ సిచ్యువేషన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు. ఈ ప్రాసెస్లో చిన్న చిన్న డిసగ్రిమెంట్స్ రావడానికి, చిన్న చిన్న ఆ గ్యాప్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ గ్యాప్లో సో మీరు ఆ గ్యాప్ను కూడా రెడ్యూస్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అయితే సక్సెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు లీడ్ చేస్తున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఒక ఇన్స్పిరేటివ్ పర్సన్గా తీసుకుంటున్నారు. చిన్న చిన్న గ్యాప్స్ ఏమన్నా వచ్చినా సరే అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి తిరిగి రీయూనియన్ అవడానికి, ఒక మంచి లైఫ్ లీడ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. సో మీ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారా అనే దానికి సంబంధించి ఏ విషయాలను గమనిస్తున్నారు, ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లు అయితే చూసామండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ తోటి మనం అయితే లాంగ్ రీడ్స్ చేస్తూ ఉన్నామండి. చాలా వీడియోస్, చాలా లాంగ్ కంటెంట్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇంకా చాలా వీడియోస్ రానున్నాయి రాబోయేటువంటి రోజుల్లో. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలి, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you very much.